January ఫస్ట్న ఎవరైతే ఉదయం లేచి సూర్యోదయాన్ని చూస్తారో వారందరికీ మంచి ఆరోగ్యం వస్తుంది తెలుసా? ఎందుకంటే నా ఉద్దేశ ప్రకారం మన దేశ ప్రజ అంటే మన రాష్ట్ర ప్రజల్లో ఉదయం లేచే అలవాటు బాగా తగ్గిపోయింది. అలాగనుకుని ఉదయం లేచి అలవాటు ఉన్నవాళ్ళు కూడా చాలామంది నిన్న రాత్రి ఈ జనవరి ఫస్ట్ హడావిడిలో నానా బీభత్సాలు చేసుకొని, మరి నేను ఇంతవరకు వార్తలు వినలా, మరి పాపం ఎంతమంది ఎన్ని యాక్సిడెంట్లు అయ్యో తెలియదు నాకు ఇంకా. సో ఏదేమైనా సరే అలాంటివేవి మీ దరి చేరలేదని నేను ఆశిస్తున్నాను. అట్ the same time ఈరోజు ఉదయమే లేచి సూర్యునికి నమస్కారం పెట్టారు కానీ మీరు ఏ మతం వారైనా సరే, ఎందుకంటే ప్రత్యక్షంగా కనిపించే దైవం సూర్యుడు. ఆయన ముందు కూర్చొని ఒక్కసారి ఈ సంవత్సరం మొత్తం కూడా మమ్మల్ని అంటే మంచి వర్షాలతో మాకు కావాల్సినంత వేడితో మమ్మల్ని మా దేశాన్ని పరిపాలిస్తూ అని చెప్పి మన అన్న అని దేవుని కోరుకుంటూ మన జీవితాలుగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనం ప్రార్థన చేసామనుకోండి, ఆయనకి వినయపూర్వకంగా సమ మన యొక్క కోరికను మనం విన్నవించామనుకోండి, ఎంత బాగుంటుంది. నేను మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ జనవరి ఫస్ట్న ఉదయం ఆరు గంటల అంటే సూర్యోదయానికి లేచి సూర్యునికి చూసే భాగ్యవంతులు చాలా తక్కువ ఉంటారు. నేను ఎష్యూర్ చేస్తాను మీ అందరికీ మంచి ఆరోగ్యం వస్తుంది. C V R Ramji, GUDIGANTALLU T V nine. Bye.